రామప్ప దేవాలయం. రామప్ప దేవాలయం హైదరాబాద్ నగరానికి నూట యాభై ఏడు కిలోమీటర్ల దూరంలో మరియు కాకతీయ వంశీకుల రాజధాని అయిన Warangal పట్టణానికి సుమారు డెబ్భై కిలోమీటర్ల దూరంలో పాలంపేట అనే ఊరి దగ్గరుంది. దీనినే Ramalingeswara దేవాలయం అని కూడా వ్యవహరించడం జరుగుతోంది. ఇది Warangal జిల్లాలో చాలా ప్రాముఖ్యత గల దేవాలయం. ఈ దేవాలయం విశ్వబ్రాహ్మణ శిల్పుల పనితనానికి మచ్చుతునుకగా చెప్పొచ్చు. ఈ దేవాలయం పక్కనే రామప్ప సరస్సు ఉంది. ఆ చెరువు కాకతీయుల కాలం నాటిది. ఇది ఇప్పటికీ వేల ఎకరాల పంటలకు ఆధారంగా ఉంది. పాలంపేట చారిత్రాత్మక గ్రామం. కాకతీయుల పరిపాలనలో పదమూడు పద్నాలుగు శతాబ్దాల మధ్య వెలుగొందింది. కాకతీయ రాజు గణపతి దేవుడు ఈ దేవాలయంలో వేయించిన శిలాశాసనం ప్రకారం ఈ దేవాలయాన్ని రేచర్ల రుద్రయ్య నిర్మించాడు. ఈ దేవాలయం ఎన్నో యుద్ధాలకు, దాడులకు, ప్రకృతి వైపరీత్యాలకు తట్టుకుని నిలబడింది. దేవాలయ ప్రాంగణంలో చిన్న కట్టడాలను నిర్లక్ష్యంగా వదిలివేయటం వల్ల అవి కొన్ని ప్రస్తుతం శిథిలావస్థలో ఉన్నాయి. కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి నీళ్లపై తేలే ఇటుకలను తీసుకుని వెళ్ళిపోవడం ప్రారంభించారు. అప్పటి నుంచి భారతీయ పురాతత్వ పర్యవేక్షక శాఖ దీన్నిప్పుడు తమ ఆధీనంలోకి తీసుకొని పరిరక్షిస్తోంది. ప్రధాన ద్వారం దగ్గర ప్రాకారం కూడా శిథిలమై ఉంది. కాబట్టి ఇప్పుడు పడమర వైపు ఉన్న చిన్న ద్వారం ద్వారానే ప్రవేశం. మహాశివరాత్రి ఉత్సవాలు మూడు రోజుల పాటు ఇక్కడ నిర్వహిస్తారు. ఆలయ ప్రాంగణంలో మంటపం. ఈ దేవాలయాన్ని క్రీస్తు శకం పన్నెండు వందల పదమూడులో గణపతి దేవుని కాలానికి చెందిన రేచర్ల రుద్రుడు కట్టించాడు. మధ్యయుగానికి చెందిన ఈ శివాలయం ఆలయంలో ఉన్న దైవం పేరు మీదుగా కాక దీనిని చెక్కిన ప్రధాన శిల్పి రామప్ప పేరు మీదుగా ఉండటం ఇక్కడ విశేషం. ఈ పేరుకు శివుని పేరు కూడా కలిపి Ramalingeswara ఆలయం అని కూడా వ్యవహరిస్తారు. ఈ దేవాలయంలో ప్రధాన దైవం రామలింగేశ్వరుడు. విష్ణు అవతారం రాముడు మరియు శివుడు కలిసి ప్రధాన దైవంగా ఉన్న దేవాలయం ఈ ఆలయం. కాకతీయుల ప్రత్యేక శైలి అయిన ఎత్తైన పీఠంపై నక్షత్రాకారాన్ని పోలి ఉంటుంది. ఈ ఆలయం తూర్పు దిశాభిముఖంగా ఎత్తైన వేదికపై గర్భాలయం, అంతర్భాగాన మూడు వైపులా ప్రవేశద్వారం గల మహామండపం కలిగి ఉంది. ఇక్కడున్న గర్భాలయం ఎత్తైన పీఠంపై నల్లని నునుపురాతితో చెక్కబడిన పెద్ద శివలింగం ఉంది. ఇక్కడున్న మహామండపం మధ్య భాగంనున్న కుడ్య స్తంభాలు, వాటిపై గల రాతి దూలాలు రామాయణ పురాణ ఇతిహాస గాథలతో కూడిన నిండైన అతి రమణీయమైన శిల్పాలు కలిగి ఉన్నాయి. ఈ మహామండపం వెలుపలంచున పైకప్పు క్రింది భాగాన నల్లని నునుపురాతి పలకములపై వివిధ భంగిమలతో సర్వాంగ సుందరంగా చెక్కబడిన మదనిక, నాగిని శిల్పాలు కాకతీయుల శిల్పకళాభిరుచులకు చక్కటి తార్కాణాలు. ఈ దేవాలయ ప్రాంగణంలో ఇతర కట్టడాల్లో నంది మండపం, కామేశ్వర, కాటేశ్వర మొదలగు ఆలయాలు చూడదగినవి. దేవాలయం శిల్ప సంపద కాకతీయ రాజుల నాటి శిల్ప శైలి తెలుపుతోంది. దేవాలయం అత్యంత తేలికైన ఇటుకలతో నిర్మితమైంది. ఈ ఇటుకలు నీటి మీద కూడా తేలేంత తేలికైనవేని చెబుతారు. ఇక్కడ ఆలయానికి ఎదురుగా ఉన్న నందికి ఓ ప్రత్యేకత ఉంది. ఒక కాలు కొంచెం పైకెత్తి పట్టుకుని చెవులు రిక్కించి యజమాని ఎప్పుడు ఆజ్ఞాపిస్తాడా అన్నట్టుంటుంది. ముందు నుంచి ఏ దిశ నుంచి చూసినా నంది మనవైపే చూస్తున్నట్టుంటుంది. గర్భగుడికి ఎదురుగా ఉన్న మండపంలో ఉన్న స్తంభాల మీద అత్యంత రమణీయమైన శిల్పాలు చెక్కబడ్డాయి. మండపం పైకప్పు మీద శిల్పకళా సౌందర్యం చాలా అద్భుతంగా ఉంటుంది. లోపల రెండు శివుని సన్నిధులు ఉన్నాయి. శివుడి వైపు చూస్తున్న నంది చాలా అందంగా చెక్కబడి ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఉంది. ఈ గుడి తరచూ జరిగిన దండయాత్రల బారికి గురైంది. పదిహేడవ శతాబ్దంలో వచ్చిన భూకంపం వల్ల కొద్దిగా శిథిలమైంది కూడా. ఆలయ ముఖద్వారం శిథిలమైపోయింది. నటరాజ రామకృష్ణ పేరిని శివతాండం అనే నృత్య రీతిని ఈ శిల్పాల నుంచే గ్రహించి కంపోజ్ చేశారు. చూసారా రామప్ప దేవాలయానికి ఉన్న విశిష్టత, ప్రాధాన్యం. ఇలాంటి ఆధ్యాత్మిక భావనలతో కూడిన దేవాలయాలు ఇంకా అనేక అనేక అంశాలు మా దగ్గర చాలా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సింది ఏంటంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ సూచనల్ని, సలహాల్ని మాకు అందించటం. అందిస్తారు కదా.